ఈ రోజు మధ్యాహ్నం భోజనానికి వంకాయ బఠానీ కూర చేస్తున్నాను. ఈ కూర చేసినప్పుడల్లా నాకు మా అమ్మ చెప్పే స్టోరీయే గుర్తొస్తుంది. ఎవరైనా మన లైఫ్ లో బాగా కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేసిన వాళ్ళని, అలాగే బాగా కష్టపెట్టి ఏడిపించిన వాళ్ళని జీవితంలో మర్చిపోము. ఒక అమ్మాయి పెళ్లి చేయడానికి తల్లిదండ్రి పడే కష్టం చూడలేక ఎలాగైనా సహాయం చేసి పెళ్లి జరిగేటప్పుడు తన వంతుగా ఏదన్నా ఇద్దామని ఒక ఆవిడ నిర్ణయించుకుంది. చూసింది చూసింది, ఎన్ని సంబంధాలు వచ్చినా కట్నం ఇవ్వలేమని చెప్పేసరికి అందరూ తిరిగి వెళ్ళిపోతుంటే ఎంతో కొంత డబ్బిచ్చి సహాయం చేయడం కంటే తననే ఇంటి కోడలుగా చేసుకోవాలని డిసైడ్ చేసుకుంది. మొత్తం ఖర్చులన్నీ భరించి ఎదురు తన కొడుక్కిచ్చి పెళ్లి చేసింది. ఆ పెళ్లిలో స్పెషల్ ఏంటనుకున్నారు? వంకాయ బఠానీ కూర. ఇంతకీ ఆ పెళ్లి ఎవరిదనుకున్నారు? మా అమ్మా నాన్నలదే. ఏమీ ఆశించకుండా మా అమ్మని కోడలుగా చేసుకుంది మా నాయనమ్మే. ఇచ్చిన కట్నంలో 1 గ్రాము బంగారం తగ్గితేనే నానా హంగామా చేసే వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. ఇద్దరు అబ్బాయిలకి అమ్మగా ఈ విషయం నా బుర్రలో గట్టిగా నాటుకుపోయింది. ఒక అత్తగారు తన కోడలి కోసం కాకుండా కూతురు కోసం వెతికితే ఇలాగే ఉంటదేమో అనిపించింది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.